రావాలి. కోలాటలు నేర్చుకునే వాళ్ళు వాళ్ళ ఇంట్లో పోయి స్టిక్స్ తీసుకొని ఇక్కడ గుడి దగ్గరికి రావాలి.
చూడండి ఫ్రెండ్స్, మా ఊర్లో పూజ జరుగుతుంది.
తర్వాత గేమ్స్ కండక్ట్ చేస్తున్నాము. లైన్ లో వస్తేనే లైన్ లో నిలబడాలి, ఎవరికి ఇవ్వబడదు. సైడ్ లేకపోతే ఒకరు. ఇట్లా వద్దు, కూర్చోండి అండి చెప్తా. లైన్ లో కూర్చోండి, మేమైతే చేస్తాము ప్రసాదము. మీరు కూర్చోంటే మీ దగ్గరికే ప్రసాదం వస్తుంది. సైలెంట్ గా ఎవరు కూర్చోంటారో వాళ్ళకే ప్రసాదం ఇవ్వబడును. నిలబడి పెద్దవాళ్ళు వస్తే కూడా ఇచ్చారు. కూర్చున్న వాళ్ళకే ఫస్ట్ ప్రసాదం ఇవ్వబడును. ప్రతి ఒక్కరు లైన్ లో కూర్చోవాలి.
లైవ్ వీడియో ఆడిసిప్పిరా.
ఎవరు లైన్ లో కూర్చుంటారో వాళ్ళ దగ్గరికే ప్రసాదం వస్తుంది. అక్కడే కూర్చొని ఉండండి. గుంపులు గుంపులుగా కూర్చోవద్దండి. లైన్ లో కూర్చుంటేనే మీ దగ్గరికి తీసుకొని వస్తాము. ప్లీజ్ దయచేసి గమనించవలెను. లైన్ లో కూర్చుంటేనే. ట్యూషన్ కూర్చున్నట్లు కాదు, లైన్ లో కూర్చోండి. లైన్ గా మీరు ట్యూషన్ కూర్చున్నట్లు కూర్చుంటే ఎలాగ తింటారు? భోజనాలు కూర్చున్నట్లు కూర్చోవాలి, అర్థమైందా? ట్యూషన్కి వేరే విధంగా కూర్చునేది, భోజనం చేయడానికి వేరే విధంగా కూర్చునేది. పిల్లలు దయచేసి గమనించాలి, లైన్ లో కూర్చోండి. పెద్దలు ఇక్కడికి వస్తే కూడా వేసేయద్దు, ఎవరు వచ్చినా వేసేది. ఇక్కడ వాళ్ళ సైడ్లో ఉండాలి ఫస్ట్. పిల్లలకి అయిన తర్వాత పెద్దలకి ఇవ్వబడుతుంది, అది కూడా కండిషనే. ఆ కండిషన్ కూడా వర్తిస్తుంది. పిల్లలకు అయిన తర్వాత పెద్దలకు వేయబడుతుంది.
రా ఇప్పుడు వీడియో.
ఇక్కడ వస్తున్నారంటే ఇవ్వము. సూర్య యారు సూర్య అదే లైన్లు అలా కొడుకుమానా
గబగబా వేసి అట్లా టక్ రే ప్లేట్ పోయాను రా.
పటాని. Very good. దీనికి సహకరించాల్సిందిగా మరి మరి కోరుతున్నాము. కొద్ది కొద్దిగా వేయండి, పర్వాలేదు. ఇక్కడికి వస్తే ఎవరికి ఇచ్చొద్దు, కూర్చుంటే సైలెంట్ గా అందరికీ ఇవ్వబడుతుంది. పెద్దలు కూడా కూర్చోవాలా, మీరు నిలబడుకుంటే ఇచ్చావు కదా. మేము వడ్డించే వాళ్ళు, మేము తినేది మీకు ఇచ్చేస్తే మేము తింటాం మిగిలితే.
ఏవే?
రెండు పేరు ఏ అట్లా పర్వాలేదు.
కొద్ది కొద్దిగా వేయరా, ఒక్కొక్క చెంచా వేయరా, చాలా చాలు.
పెద్దలు కూడా కూర్చోండి, ఏం పర్వాలే. నాటకం వస్తే అంతా మనలో కూర్చొని అంత అంతా తోసేసినాం, కూర్చోవచ్చు నీట్గా. పెద్దలు కూర్చోంటే వాళ్ళ మాట పెద్దలు కూడా అందించబడును. నిలబడుకుని ఉంటే ఎవరికి ఇచ్చారు గమనించాలి. నిజంగా ఇచ్చారు. మీరు కూర్చోవాలా, మీ దగ్గరికే తెచ్చిస్తాం. దీనికి మా యూత్ బాయ్స్ రెడీగా ఉన్నారు. పెద్దలు కూడా కూర్చోవాలి దయచేసి.
Bye bye. ఐదాను బిడా.
యూత్ బాయ్స్ అందరూ సహకరించాలి. వాడా ఇంకా తీసుకొని పోయి ఇవ్వండి రా అందరూ. ఎల్రా సెల్లల్లో ఏమి వచ్చావు, 24 గంటలు తెల్ల చూసుకొని ఉంటారు. ఇక్కడ వచ్చి వాళ్ళకు వడ్డించండి, పర్వాలేదు. ఏం చాలం లేక అన్నం కింద పోకుండా అందరూ తింటారు. రాయించాడా? ఏ రాండ్రా, మీరు రాండ్రా, ఇక్కడ వచ్చి తీసుకొని పోయి ఇవ్వండి రా. ఎన్నిసార్లు చెప్పాలా? 24 గంటలు సెలవులే. నిలుచుకొని ఉంటే ఇవ్వకూడదు. మీరు ఎక్కడ కూర్చోవాలంటే మీ దగ్గరికి ప్లేట్ వస్తుంది. నిలబడుకోవాలంటే ఒకరు కూడా ఇచ్చాడు. ఆటికి కూడా తెచ్చిస్తాం. ఇంట్లో కూర్చొని ఉంటే కూడా మాకు కనబడాలి ఇంట్లో కూర్చున్నట్లు. వీధికి నో, కూర్చోంటేనే ఇస్తాము. కూర్చోండే వాళ్ళు అయిన తర్వాత ఇస్తాం.
6 minutes
live లో పోతా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో వినాయక చవితి నాలుగవ రోజు భోజనాలు ఎలా తింటున్నారో చూడండి ప్రసాదాల రూపంలో.
ఇక్కడ ఒక వ్యక్తి వచ్చాడు, 4 డేస్ అయింది. ప్రసాదానికే వచ్చినట్లున్నాడు. పెళ్ళైన ప్రసాదానికి.